So hi friends, welcome to explorer mister Chen. So మీరు ప్రస్తుతం చూస్తున్నది Vijayawada Hyderabad highway road. So మీకు అక్కడ కనిపిస్తుంది బోర్డు, నేను చూపిస్తాను. సో ఈరోజు మనం ఈ లొకేషన్లో ట్రావెల్ చేస్తాం. చూడండి అక్కడ విజయవాడ హైదరాబాద్. ఈ లొకేషన్లో మనం ఇప్పుడైతే ట్రావెల్ చేస్తున్నాం. సో ఇలా వెళ్ళేసి మీకు మంచి మంచి లొకేషన్స్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను, చూపిస్తాను.
అలాగే పూర్తి వీడియో అయితే చూడండి, చూసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మోర్ ఎక్స్ప్లోరింగ్ వీడియోస్, మరి మంచి మంచి ప్లేసెస్ మీకోసం అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. మన ఛానల్లో మంచి ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది.
సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ పాక ఏదైతే ఉందో కళ్ళు పాక అనమాట. సో దీన్ని కళ్ళు తాగే ప్లేస్ అనమాట ఇది. కానీ ప్రజెంట్ అయితే లేదు కళ్ళు. ఓకే, వెళ్దాం. మనమైతే ఫస్ట్ లొకేషన్కి రీచ్ అయ్యాం. ఇది అంత పెద్ద ఫేమస్ ఏం కాదు, కాకపోతే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది లొకేషన్ అయితే. సో మీరు చూస్తున్నారు కదా, ఈ ఈ లొకేషన్ ఇనుపాముల కొండ, అంటే నల్గొండ, I mean నల్గొండకి వెళ్ళే రూట్. అంటే మీకు ఆల్రెడీ నేను హైవే చూపించాను కదా, విజయవాడ హైదరాబాద్ హైవే. విజయవాడ హైదరాబాద్ హైవే మధ్యలో మనం వెళ్ళే రూట్లో మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి. ఆ లొకేషన్లో వన్ ఆఫ్ the spot అనమాట ఇది. సో మంచిగా ఫ్రెండ్స్తో చిల్ అవ్వడానికి, ఎంజాయ్ చేయడం కోసం అయితే నాకు తెలిసి ఇలాంటి ప్లేస్కి అయితే రావచ్చు. So this is my first choice అని చెప్తాను. ఎందుకంటే మరి అంత లాంగ్ ట్రావెలింగ్ చేయకుండా ఈ లోకల్ లొకేషన్స్లో ఉండి మనం ఎవరైనా ఎంజాయ్ చేయాలి అనుకుంటే సో డెఫినెట్గా మీరైతే ఇక్కడికి రావచ్చు. దీన్ని ఇనుపాముల కొండ అని పిలుస్తారు. మీకు బ్యాక్ సైడ్ లొకేషన్ చూపిస్తా. సో చిల్ అవ్వడానికి బెస్ట్ మంచి ప్లేసెస్లో ఇది కూడా ఒకటి. సో మీరు లొకేషన్ కూడా చూడండి. ఓకే, సో చూసారా లొకేషన్ ఎంత బాగుందో. సో మీకు బ్యాక్గ్రౌండ్, నా బ్యాక్గ్రౌండ్ చూపిస్తా చూడండి. సో ఇది ఇనుపాముల కొండ అనమాట. ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంటుంది, కానీ అంత పెద్ద ఫేమస్ కాదు. బట్ ఇది కూడా మన మన వీడియోలో వన్ ఆఫ్ the part అవుతుంది. ఇప్పుడు మీకు కనిపించే లొకేషన్ చూడండి, ఇది మొత్తం నకిరేకల్. మీకు కనిపిస్తుందా నకిరేకల్? అండ్ మొత్తం అంతా నకిరేకల్. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో అక్కడ పొలంలో పని చేస్తున్నారు, మీరు చూసారు అక్కడ అక్కడ ఉన్న పొలంలో పని చేస్తున్నారు కొంతమంది రైతులు. చూసారా, అలా ఉంటుంది ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రాతో. చూసారా వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం కానీ. సో ఇదన్నమాట. సో లొకేషన్ చూస్తే బీభత్సంగా ఉంటుంది. సో ఇంత పెద్ద బ్యూటిఫుల్ లొకేషన్ ఉందన్నమాట ఇక్కడ. ఇది మంచి వ్యూ ఇక్కడ ఉన్న స్పాట్లో. ఓకే, సో మనము మనం వీడియో అయితే ఇది కాదు మనం అనుకున్న వీడియో. అండ్ ఈ లొకేషన్స్ అన్నీ కవర్ చేసుకుంటూ మనం ఒక ఓల్డ్ నై నిజాం కాలం నాటి బ్రిడ్జిని అయితే చూపిద్దామని పోతున్నాను ఈరోజు. కానీ వెదర్ అంత మంచిగా సహకరించట్లేదు మనకి. సో వెదర్ చూస్తే ఫుల్ వర్షం అన్నమాట. అసలు ఇక్కడైతే ప్రజెంట్ నేనున్న లొకేషన్లో అరవై ఐదు శాతం వర్షపాతం అని చెప్పింది సో వాతావరణ శాఖ వాళ్ళు. మీకు అక్కడ బ్యాక్ సైడ్ ఒక చర్చ్ చూడండి, అక్కడ చర్చ్ కూడా ఉంది ఒకటి బ్యాక్ సైడ్, చూసారా the church. So very very nice అన్నమాట. లొకేషన్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మంచి లొకేషన్ ఉంది ఇది. సో ఇదే కాకుండా మనం చూపించే లొకేషన్స్లో ఇప్పుడు మనం వెళ్ళే లొకేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ ఓల్డ్ బ్రిడ్జ్ అయితే మొత్తం రాతితో కట్టారు ఆ బ్రిడ్జ్ని. అక్కడికి వెళ్ళి మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. సో ప్రస్తుతం అయితే మనం బయలుదేరిపోదాం. ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ ఒక ట్యాంకర్ కూడా ఉంది. అంటే ఇక్కడ చాలా హైట్ ఉంటుంది ఈ కొండ, పక్కన నేషనల్ హైవే ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనము చాలా జాగ్రత్తగా ఇలాంటి ప్లేసెస్లో ఎవరైనా వచ్చినప్పుడు, సింగిల్గా వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఒకవేళ మేబీ చిల్ అవ్వడానికి మీ ఫ్రెండ్స్తో వచ్చినా ఎక్కువ తాగి పడిపోవడం కానీ అట్లాంటివి, the same time మనము మీరు మీరు ఫర్ ఎగ్జాంపుల్ లవర్తో వచ్చినా కానీ చాలా కేర్ఫుల్గా అయితే ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అది మనమైతే ముందు వెళ్దాం, వీళ్ళు ముందు వెళ్ళి మాట్లాడుకుందాం. రైట్ రైట్ మనం స్టార్ట్ చేద్దాం. ఓకే, సో మన వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. సో మంచి మంచి లొకేషన్స్ అయితే మీకు చూపిస్తాను. మన ఛానల్లో వచ్చేదే నేచరు, నేనంటేనే నేచరు, నేచర్ అంటేనే explorer mister Chen. Right, మనం అయితే మన లొకేషన్కి ప్రజెంట్ అయితే రీచ్ అయ్యాం. సో ఇక్కడతో మనకు నల్గొండ జిల్లా ముగిసిపోద్ది, తర్వాత మనకు సూర్యాపేట జిల్లాలోకి ఎంటర్ అవుతాం. మీకు అక్కడ ఇచ్చారు కదా Suryapet rural P S limit starts అని. సో ఇక్కడ నుంచి మనకు సూర్యాపేట జిల్లా స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఉన్న లొకేషన్ ఏదైతే టేకుమట్ల అనమాట. టేకుమట్ల దగ్గర ఒక మంచి బ్యూటిఫుల్ పురాతనమైన ఒక కట్టడం ఉంది. అది ఎక్స్ప్లోర్ చేయడానికే మనం అయితే ఈరోజు మనం ఈ లొకేషన్కి చేరుకున్నాం. సో మీరు చూస్తున్నారు కదా, ఇదే national highway, Vijayawada to Hyderabad national highway. ఇలా చక్కగా వెళ్ళిపోయినామంటే విజయవాడకి వెళ్ళిపోతాం. విజయవాడ నుంచి తర్వాత మనం ఆంధ్రాలోకి ఎంటర్ అయిపోతాం. అండ్ మనం ఇప్పుడు ఇలా వెనక ఇలా బ్యాక్ సైడ్ వెళ్ళామంటే మనము హైదరాబాద్కి వెళ్ళిపోతాం. ఇది మన లొకేషను. బ్యాక్ సైడ్ ఒక టెంపుల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాం మీకు. గంగా గంగమ్మ తల్లి టెంపుల్ అది. సో మీకు ఇక్కడైతే నేను అసలైన కట్టడం చూపిస్తా. చూస్తున్నది న్యూ బ్రిడ్జ్ అనమాట. ఇది న్యూ బ్రిడ్జ్.
మనం ఇప్పుడు చూడబోయే బ్రిడ్జ్ ఏంటి అంటే ఓల్డ్ బ్రిడ్జ్ అన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇదే మనం చూడాలనుకుంటున్న ఓల్డ్ అండ్ పురాతనమైన కట్టడం ఇది. చూసారా? మీరేమనుకుంటున్నారు ఈ బ్రిడ్జ్ గురించి? చూసారు ఎంత పెద్ద బ్రిడ్జిని నైజాం అంటే నిజాం వాళ్ళ కాలంలో కట్టించారు అంటే మీరు నమ్మగలరా? అప్పట్లో ఈ బ్రిడ్జికి ఒక ప్రత్యేకత ఉంది. సో మీరు చూసారా కంప్లీట్ లొకేషన్? మనం ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుందాం. సో ఇది ఎంత పెద్ద బ్రిడ్జిని కట్టడానికి గల కారణాలు, అసలు ఎందుకు దీన్ని కూల్ చేశారు, ప్రస్తుతానికి ఈ బ్రిడ్జిని ఎందుకు వాడట్లేదు, ఈ డీటెయిల్స్ అన్ని మనం డిస్కస్ చేద్దాం. సో మనం ఇప్పుడైతే బ్రిడ్జ్ దగ్గరికి వెళ్దాం, ఓకేనా? సో ఇలా వీడియోలు చేయడం కూడా చాలా డేంజరస్ అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నేషనల్ హైవే పైన ఉన్నాం కదా. సో మనం వీడియో తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మనమైతే ఇప్పుడు ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళేసి కంప్లీట్ డీటెయిల్స్ మళ్ళీ మాట్లాడుకుందాం. వచ్చేటప్పుడు మనమైతే ఆ గంగమ్మ తల్లి టెంపుల్ ఉంది కదా, అది కూడా మీకు అయితే నేను చూపిస్తాను. సో వెళ్ళిపోదాం, స్టార్ట్ అయిపోదాం. అక్కడికి వెళ్ళినాక మీకు లొకేషన్ చూపిస్తా. పోలీస్ వాళ్ళ హెచ్చరిక కూడా ఉంది. సో స్పీడ్ కెమెరాస్ ఉన్నాయి, ఎయిటీ కిలోమీటర్స్ లిమిట్, అంతకంటే ఎక్కువ పోతే డెఫినెట్గా ఫైన్ అయితే పడుతుంది. సో మనం ఇప్పుడు nine kilometres from the Suryapet దగ్గర ఉన్నాం. ప్రస్తుతం అయితే మనం న్యూ బ్రిడ్జ్ మీద ఉన్నాం. మీరు చూస్తున్నారా, ఇక్కడున్న పొలాలు కూడా పొలాల్ని కూడా చేస్తున్నారు, అంటే కల్టివేషన్ అయితే చేస్తున్నారు, వరి పండిస్తున్నారు. ఇదే నేషనల్ హైవే. చూడండి ఎంత బాగుందో. డేంజర్ కూడా అలానే ఉంటుంది నేషనల్ హైవేస్ మీద. సో ఇప్పుడు మనము అటు సైడ్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మీకు ఒకసారి బ్రిడ్జ్ చూపిద్దామని వచ్చాను. దాదాపు చాలా ఉందన్నమాట, ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు ఉండొచ్చు ఈ బ్రిడ్జ్. సో మనమైతే ఆ లొకేషన్ అయితే వెళ్దాం. సో అక్కడ ముందున్న లొకేషన్కి వెళ్ళి అయితే చూపిస్తా. ఎంత మొత్తంలో వాటర్ ఎంత ఎంత మొత్తంలో వాటర్ వెళ్ళేదో చూడండి మీరు ఒకసారి, తెలుస్తుంది మీకు. సో
సో మనము టేకుమట్ల ఎంట్రన్స్లో ఉన్నాము. ఇలా కూడా మనమైతే ఆ ఓల్డ్ బ్రిడ్జ్ మీదకైతే వెళ్ళొచ్చు. నిజాం రాజులు కట్టిన బ్రిడ్జ్ మీదకైతే మనం వెళ్ళొచ్చు. ఇది లోకల్ టేకుమట్ల లోపలికి వెళ్ళే దారి. సో మీరు చూసారా లోకల్ విలేజెస్ ఎలా ఉంటాయి అనేది. అక్కడక్కడ రెండు అంగళ్ళు ఉంటాయి, that means shops ఉంటాయి. ఆ తర్వాత మనమైతే స్ట్రైట్గా లోపలికైతే వెళ్ళేసి వెళ్ళిపోదాం. మీకు అక్కడ కనిపించే స్ట్రైట్ రూట్ ఉంది కదా, ఇదే మనకు నేరుగా మనల్ని బ్రిడ్జ్ మీదకి తీసుకెళ్ళిపోద్ది అనమాట. మధ్యలో మనకు అంబేద్కర్ విగ్రహం కూడా ఉంటుంది. సో నాకు ఈ చుట్టుపక్కల మీరు చూస్తే ఇళ్ళ ఇల్లు ఇల్లు ఎక్కడున్నాయో ఇంటి పక్కనే మనకు శ్మశానాలు, సమాధులు కూడా ఉన్నాయి. So that is horrible. Okay, ఇది కామన్ అనమాట విలేజెస్లో. కొన్ని సిటీస్లో అయితే ఇది చాలా కామన్గానే ఉంటుంది. అందరూ కలిసి హ్యాపీగా బ్రతుకుతారనమాట. సో దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదా సైడ్లో మీకు రూట్, అది మీకు డైరెక్ట్గా కిందకి తీసుకెళ్ళిపోద్ది అనమాట. సో కింద ఉంటుంది కదా బ్రిడ్జ్ కిందకి, అలా కూడా వెళ్ళొచ్చు. నేను బ్రిడ్జ్ కింద కూడా వెళ్ళి మీకు చూపించాను. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, తప్పకుండా కంప్లీట్గా చూడండి. ఈ రోడ్ మీరు చూస్తే చాలా గతుకులుగా ఉంది, ఎందుకంటే దీన్ని ప్రాపర్గా వాడట్లేదు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు దీని దీనికి రోడ్ కూడా ఇంకా ఇవ్వలేదు. సో మనం వచ్చిన ఈ రూట్ ఒకటి అండ్ ఇంకొక రూట్ మనం వేరే దగ్గర నుంచి.
మనం ఒక దగ్గర ఆగుదాం, ఆగి let's discuss. Okay, so ఫైనల్గా మీరు లొకేషన్ అయితే చూశారు కదా. సో ప్రస్తుతం మనం అయితే ఓల్డ్ బ్రిడ్జ్ మీద ఉన్నాం. సో ఇది నిజాం ప్రభుత్వం కట్టించిన బ్రిడ్జ్. మొత్తం దీన్ని రాతితో కట్టారనమాట. సో దీని యొక్క ప్రత్యేకత అది, దీన్ని మొత్తం రాతితోనే కట్టారు. ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే ప్రజెంట్ మనకున్న సైన్స్ అండ్ టెక్నాలజీతో పోల్చితే పా పూర్వకాలంలో కట్టిన బ్రిడ్జెస్ చాలా చాలా గట్టిగా ఉంటాయి. అది అందరికీ తెలిసిన విషయమే. మరి అది ఎందుకు అంటే క్వాలిటీ లేకపోవడం. ప్రజెంట్ ఉన్న సొసైటీలో, that means of మన లైఫ్లో క్వాలిటీ లేకపోవడం, దానివల్ల. అందుకే పాతకాలంలో జనాలంతా చాలా గట్టిగా ఉంటారు. ప్రస్తుతం ఉన్న వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతూ ఉంది. సో అవన్నీ పక్కన పెట్టేద్దాం. సో మనం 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 ప్రజెంట్ అయితే మీకు కనిపిస్తుంది కదా, ఒకసారి లొకేషన్ చూద్దాం. ఓకే, మీకు అక్కడ కనిపించేది న్యూ బ్రిడ్జ్. సో ఇది కంప్లీట్ లొకేషన్ ఓల్డ్ బ్రిడ్జ్ అయితే ఇది మొత్తం అక్కడ కనిపించేదే మనకు new bridge, highway, national highway అన్నమాట. సో ఇది పాత బ్రిడ్జ్, చాలా దారుణంగా అయితే అయిపోయింది. దీనికి గల కారణం కూడా నిజాం వాళ్ళ వాళ్ళు చేసిన పని వల్లనే ఇదా ఇది ఇలా అయిపోవడానికి గల కారణం. సో ఇక్కడ చూసారా, మొత్తం బద్దలు కొట్టేశారు. బద్దలు కొట్టలేదు, బాంబు పెట్టి పేల్చారనమాట దీన్ని. అది ఎందుకు అలా పేల్చారనేది కూడా మనం మాట్లాడుకుందాం. వావ్, చూసారా కిందకి చూస్తే మతి పోతుందన్నమాట. ఎక్కడ కింద పడతామో భయం వేస్తుంది, చాలా దారుణంగా ఉంది. లొకేషన్ అయితే మామూలుగా లేదు ఇది. సో ఓల్డ్ is gold అంటారు కదా, అలా అనమాట. మీకు ఇంకొకటి చూపిస్తాను. ఎందుకు అంటే సో మన మన నకిరేకల్ కానీ నల్గొండ నల్గొండ దేనికి ఫేమస్ అంటే ఒకటి సిమెంట్ సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్కి బాగా ఫేమస్. అండ్ ఇక్కడ రైస్ మిల్స్ కూడా ఉంటాయి. సో అక్కడ కనిపించేది మీకు రైస్ మిల్. చాలా వరకు కూడా మన తెలంగాణలో rice mills rice mills cement వాటికి ఎక్కువగా ఫేమస్ అనమాట. మీరు అటు చూస్తే ఇంకొక ఫ్యాక్టరీ కూడా కనిపిస్తుంది. ఫ్యాక్టరీస్ వల్ల చాలా మందికి ఉపయోగాలు ఉంటాయి. వాళ్ళందరూ చాలా మంది దాంట్లో వర్క్ చేసి బతుకుతూ ఉంటారు. అదొక జీవనాధారం అనమాట. ఇక్కడ మీకు అక్కడ వాటర్ రాకుండా చూసారు, ఒక గట్టు లాంటిది ఉంది, స్టాప్ చేశారు. ఎందుకంటే వరదలు ఎక్కువైనప్పుడు అవి వాటర్ అనేది ఓవర్ఫ్లో అవ్వకుండా. ఓకే, చూసారా? సో ఇప్పుడు మనము దీని డీటెయిల్స్లోకి వెళ్దాం. అసలు ఈ బ్రిడ్జ్ని ఎలా నిర్మించారు, దేనికోసం నిర్మించారు, అసలు ఈ లొకేషన్ ఎక్కడుంది అనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ప్రస్తుతం వచ్చి ఈ బ్రిడ్జ్ ఎక్కడుంది అంటే హైదరాబాదు విజయవాడ రహదారి అయిన సూర్యాపేటకి పది కిలోమీటర్ల ముందున్న మూసీ నదిపై నిజాం ముచ్చటపడి కట్టించుకుందనమాట ఈ వంతెనని. అంటే ఈ ఎంత ప్రవాహం వాటర్ అనేది వస్తుందో మీకు అర్థమవుతుందా? సో ఇక్కడ మీరు చూస్తే కంప్లీట్గా. సో మనమైతే ఈ లొకేషన్ గురించి
సో అప్పట్లోనే మంచి ప్లాన్తో అద్భుతంగా నిర్మించారనమాట ఈ యొక్క వంతెనని. ఇది ఎందుకు అంటే సంస్థానానికి సముద్ర రవాణా మార్గం లేకపోవడం, సముద్ర రవాణా మార్గం లేకపోవడం వలన మీ ఎవరైతే ఈ నిజాం రాజులు ఉన్నారో వీళ్ళు పన్నులు వసూలు చేసిన పన్నుల్ని భాగ్యనగరానికి తరలించడానికి ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు. సో దానికోసం మెయిన్గా చెప్పాలి అంటే మనకు అప్పట్లో ఈ రవాణా మార్గాలు చాలా తక్కువ ఉండేటివి, వెహికల్ అంటే బండ్లు చాలా తక్కువ ఉండేటివి, పెట్రోల్తో నడిచే బండ్లు తక్కువ ఉండే ఉండేవి. కాబట్టి వాటికి కాకుండా సో మనుషులు తిరగడానికి కూడా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. మీకు ఇక్కడ కనిపించే ఈ వాగు ఎంత పెద్ద వాగు అంటే దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మీటర్లు వెడల్పు కలిగిన ఈ వాగు ఎంత పెద్ద ప్రవాహాన్ని, ఈ ఎంత వాటర్ అనేది ఉప్పొంగి ఇక్కడ ప్రవహిస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంత పెద్ద ఉప్పొంగిన వాగుని వాళ్ళు ఇంత దాటుకొని రావడం అనేది అసాధ్యమైన పని. సో దానికోసం ఇంకా తర దాని దానికి ఒకటి అండ్ ఇక్కడ దగ్గరగా సముద్రం వాణిజ్యానికి సంబంధించిన మచిలీపట్నం పోర్టే ఆధారంగా ఉండేది. అందుకే అక్కడి నుంచి భాగ్యనగరానికి విశాలమైన రోడ్డు నిర్మించారనమాట. సో పన్నులు వసూళ్లు వెళ్ళేందుకు పోర్టు రవాణా మరియు వస్తువుల రవాణా మరియు సైనిక పటలాలు వచ్చి వెళ్ళేందుకు ఇదే ప్రధాన మార్గంగా ఉండడం ఒక విశేషం. దీన్ని మనము దండుబాట అని పిలిచేవాళ్ళనమాట. దండుబాట అనేది ఎవరైనా తెలుగు బాగా తెలిసిన వాళ్ళు, అర్థాలు బాగా తెలిసిన వాళ్ళు ఉంటే దానికి తప్పకుండా కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఈ దండు వాగుని దాటడానికి ఎంతో అద్భుతంగా చాలా గొప్పగా ఈ రాతి నిర్మాణంతో కలిగిన ఈ యొక్క బ్రిడ్జిని, వంతెని కట్టడం జరిగిందనమాట. సైనికాధికారి ఎడ్రూస్ దీనికి మొదటి ప్లాన్ ఇట్లా ఇలా చేయడానికి గల కారణం. అలానే కాకుండా దీన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత సైన్యం దాడికి ఉపక్రమించుతుందనే విషయం తెలిసిన వెంటనే ఈ ఈ ఎవరైతే ఈ ఎడ్రూస్ ఉన్నారో సైన్యాధిపతిగా పనిచేసిన విధ పనిచేసినప్పుడు ఈయన వెంటనే రంగంలోకి దిగి ఈయన ఏం చేశారు అంటే మన భారత పటలాలు దగ్గరికి రాకుండా ఉండడం కోసం మన ఇక్కడ ఏదైతే కనిపించే బ్రిడ్జ్ ఉందో దీన్ని ధ్వంసం చేయడానికి ఫస్ట్ నిర్ణయం తీసుకున్నది ఇతనే ఎడ్రూస్ అన్నమాట. సో ఇతను అప్పట్లోనే సైన సైనిక దళాధిపతిగా జనరల్గా పనిచేశారనమాట ఎడ్రూస్. సో ఇతను ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారంటే వాళ్ళు మన భారత సైన్యం తిరగబడిన తర్వాత మనల్ని ఎదుర్కోవడం చాలా కష్టమని తెలిసిన సమయంలో వాళ్ళు దాన్ని దాన్ని ఎలా అడ్డుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ది ఈ బ్రిడ్జిని బాంబులు పెట్టి పేల్చడం జరిగింది. ఇది ఒక బాధాకరమైన విషయమే. కాకపోతే వాళ్ళను వాళ్ళు కాపాడుకోవడంలో వాళ్ళు చేసిన ఒక తప్పిదం వలన ఎంతో అద్భుతమైన కట్టడాల కట్టడం అనేది ధ్వంసం అవడం జరిగింది. మీకు కనిపించేటివి కూడా కొత్తగా నిర్మించిన ఏదైతే ఈ బ్రిడ్జ్ ఉందో ఇది కొత్తగా నిర్మించిన బ్రిడ్జ్ అనమాట. అంటే కొత్తగా అంటే దాన్ని రీమోడలింగ్ చేశారు. ఆ తర్వాత ఇది చాలా వరకు దెబ్బతినిపోవడం, దీన్ని రీమోడలింగ్ చేయడం ఇలా జరిగింది. సో ఒడి బేసిక్గా దీనికి ఒడిస్సా గుండా వస్తున్న సైనికులు కానీ, ఆంధ్ర ప్రాంతం నుంచి వస్తున్న ఖమ్మం మీదుగా వస్తున్న సైనికులను ఆపేందుకు టేకుమట్ల వంతెనని పేల్చాలని నిర్ణయించి దీని దీంతో పదహైదు రోజులు సైన్యాన్ని నిలువరించవచ్చని ఒక ఉద్దేశంతో వాళ్ళు నిజాం వంతెనను పేల్చేందుకు బృందాలను పంపాడనమాట. అందులో భాగంగా సెప్టెంబర్ పదహారున సూర్యాపేట వంతెనను పేల్చేశారు. ఇన్ ఇంత చేస్తే ఒక్క వ్యూహం కూడా పారలేదన్నమాట. వాళ్ళకి కొన్ని దళాలు అనుకున్న సమయానికి చేరుకుని నిజాం వాళ్ళని తరిమి కొట్టడం, తర్వాత మనకు హైదరాబాద్ని చేజిక్కించుకోవడం జరిగింది. తర్వాత నిజాం పాలన అంతరించిపోయి మన భారత మనకు ఇండిపెండెన్స్ వచ్చి ఇండిపెండెన్స్ రావడం జరిగిందనమాట. హైదరాబాద్కి కొత్తగా ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ రావడం జరిగింది. మన భారతదేశానికి ఒక ఒకప్పుడు మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వస్తే మన హైదరాబాద్కి మాత్రం నిజాం వాళ్ళు మనల్ని విడిచిపెట్టి వెళ్ళినప్పుడే ఇక్కడ నిజాం వాళ్ళకి రావడం జరిగిందనమాట. సో అది సో మీకు ఇక్కడ చూస్తే చేపలు కూడా పడుతున్నారనమాట వెచ్చగా గొడుగులు పెట్టుకొని. సో ఇలాంటివన్నీ చాలా బాగానే ఉన్నాయి.
సమ్మర్ టైంలో అందరూ ఈత కాలువల్లాగా అంటే ఈత కొట్టడానికి కూడా దీన్ని యూస్ చేస్తారు. అంతేకాకుండా పొలం అంటే గేదెలను మేపుకుంటున్నారు చూసారా, గేదెల్ని కూడా మేపుతున్నారు అనమాట. సో ప్రస్తుతానికి నీళ్ళ ప్రవాహం ఏమి లేదు కాబట్టి వీళ్ళు ఇలాగైతే సా జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇక్కడున్న ప్లేస్ ఏదైతే ఉందో ఈ టేకుమట్ల వరి ఎక్కువగా పండించడం జరుగుతుంది. వరి మోస్ట్లీ, ఎందుకంటే మీరు పొలాల్లో చూశారు కదా, వరి ఎక్కువగా జరుగు సాగు జరుగుతుంది. అండ్ మోస్ట్లీ తెలంగాణ అంటేనే సో మోస్ట్లీ తెలంగాణ అంటేనే ఏంటి మనకు పత్తి, అంటే పత్తి కావచ్చు, కొన్ని కొన్ని వాళ్ళ జీవనానికి సంబంధించిన పొలానికి సంబంధించిన పనులు అయితే చేసుకుంటారు. కానీ ఇక్కడ నేను చూసినంత వరకు ఇక్కడ వీళ్ళ జీవన విధానం కూడా వరి వరి కానీ తర్వాత కొన్ని వేరు I mean మిరప కానీ ఇట్లాంటివి అయితే పండిస్తున్నారు. సో నేనైతే వరి ఎక్కువగా చూశాను, అందుకే నేను వరి అని చెప్తున్నాను. ప్రస్తుతం అయితే ఇలా ఉంది, మనం చూసాం కదా లొకేషన్. ఇది టేకుమట్ల బ్రిడ్జ్ అనమాట. సో ఫైనల్గా మీకు కనిపించే బ్రిడ్జ్ అయితే ఇది. సో మనమైతే ఆ ముందు ఒక టెంపుల్ ఉంటుంది, సో ఆ టెంపుల్ని కూడా చూద్దాం. పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టినప్పుడు ఆ టైంలో డెఫినెట్గా ఏం చేసేవాళ్ళు అంటే చిన్న టెంపుల్స్ని కట్టేవాళ్ళు, గుడులు కట్టేవాళ్ళు. మీరు చూస్తున్నారా, పక్షులు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాయి. సో టెంపుల్స్ కూడా మీకు దగ్గర దగ్గరే ఉంటాయి. సో ఇక్కడ ఒక టెంపుల్ ఉంది చూసారా. అండ్ ఎక్కువగా శ్మశానాలు బాగా కనిపిస్తున్నాయి అన్నమాట చుట్టుపక్కల. ఎందుకంటే కాలువ కానీ ఏరులు కానీ ఉన్నప్పుడు డెఫినెట్గా అక్కడ శ్మశానాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో రాత్రి టైంలో చాలా జాగ్రత్తగా తిరగాలి ఇలాంటి ప్లేసెస్లో, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ. అలాంటి అలా అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అదొక నమ్మకం. సో ఫైనల్గా ఇది మన లొకేషన్లో వీడియో. ఇంకొక ప్లేస్కి అయితే మనం వెళ్దాం, కిందకి కూడా వెళ్దాం. కిందకి వెళ్ళి కూడా మీకు చూపిస్తాను. కిందకి వెళ్ళడానికి ఎలా ఉందో మీరు చూసారా, దారుణంగా అయితే ఉంది, పడిపోతామేమో భయం వేస్తుంది. సో ఇది ఇలా ఉంది కిందకి వెళ్ళడం. సో ఓకే, సో మనం కిందకైతే వచ్చాం. కింద కూడా మీకు చూపిద్దాం ఎలా ఉంది అనేది. And let's see how is that. Wow, super. So వర్షం లేకపోతే కొంచెం లైటింగ్ ఉంటే మస్తుండేది అసలు. ఇంత పెద్ద బ్రిడ్జిని ఎలాంటి that means of ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఎలా కట్టారు అనేది తలుచుకుంటేనే తో బాగా అనిపిస్తుంది నాకైతే. చూసారా ఇంత పెద్ద బ్రిడ్జ్, ఇంత పెద్ద బ్రిడ్జిని ఇప్పుడున్న వాళ్ళైతే ఎంతమంది కట్టాలి. ఇప్పుడైతే మిషన్స్ ఎక్కువగా పనిచేస్తాయి, but in the time there is no machines. But ఇంత బాగా కట్టారు. దానికి చూడండి అసలు న్యూ బ్రిడ్జ్కి కంటే కూడా ఓల్డ్ బ్రిడ్జ్ ఎంత స్ట్రాంగో మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. సో బ్యూటిఫుల్ లొకేషన్ ఇదైతే, నాకైతే బీభత్సంగా నచ్చింది బా. సో రాళ్ళు చాలా జాగ్రత్తగా లేకపోతే జారిపోతాయి, జారిపోయామంటే కింద పడడమే. You know Manjummel బాయ్స్లో ఎలా పడతారు కింద, అలా పడ్డామంటే ఇంకా లేదు కథ. ఇక్కడున్న బండలు చూసారా, కొన్ని బండలు ఉన్నాయా, అవన్నీ ఎలా వచ్చాయో తెలుసా మీకు? రాళ్ళు ఫ్లడ్స్ లా, అంటే వర్షం అంటే వా వాటర్ వస్తాయి కదా కిందకి, ఎంత పెద్ద వాటర్ ఎంత ఫాస్ట్గా కిందకి ట్రావెల్ అయితే ఇక్కడికి వాటర్ ఇంత పెద్ద పెద్ద రాళ్ళు కొట్టుకొచ్చినాయో అర్థం చేసుకోండి. సో ఓకే, బ్యూటిఫుల్ లొకేషన్, చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఇది. వావ్ షర్ట్. అది మీకు ఇక్కడ ఓ వా ఇక్కడైతే చూసారా వర్షం కాదు కదా, ఏమీ రావట్లే, హ్యాపీగా పండుకోవచ్చు ఇక్కడ, అంత బాగుంది. వావ్, ఏంది సౌండ్స్ వస్తున్నాయి. సో ఇక్కడ చూడు కుకింగ్ కూడా చేసుకుంటున్నారు జనాలు. పార్టీస్ తెలంగాణలో అంటే ఆ మాత్రం దావతులు ఉంటాయి, పార్టీలు ఉంటాయి. సో అది చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషను, ఎంత అద్భుతంగా ఉందో మీరు వర్ణించలేరు. మిస్టర్ రుతర్ఫోర్డ్ అన్నట్లుంది, బాగుంది. నాకైతే బాగా నచ్చింది లొకేషను. కానీ వర్షమే, ఎక్స్ప్లోర్ చేద్దామంటే వర్షం ఒకటి ఓకే బాగాలేదు అస్సలు, not nice. ఇక్కడ మన గురించి అయితే ఏం కాదు. ఓకే చూడండి లొకేషన్ ఎంత బాగుంది, ఎంత బిబి ఎంత బిభత్సంగా ఉందో. ఈ వర్షం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది కానీ లేకపోతేనా సో ఉండు. ఫైనల్గా నిజాం వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ చూసారా, పైన ఎవరో ఉన్నారు, మనకంటే దారుణంగా ఉన్నారు వాళ్ళు. చూస్తారుగా చూడండి ఫైనల్ లొకేషన్ బాగుంది. మనమైతే ఒక ఫోటో దిగితే బాగుండు. వావ్. సో మొత్తానికి నేనైతే తడిచిపోయా, వర్షం తగ్గట్లే. సూట్ బాగుంది, ఒక ఫోటో తీసుకుందామా? మనకు ఇది ఓల్డ్ బ్రిడ్జ్ ఆనుకోనే మీకు ఒక టెంపుల్ ఉంటుందని చెప్పాను కదా, ఇది బంగారు మైసమ్మ, గంగా గంగమ్మ తల్లి అంటాం. సో మన పక్క అయితే ఆంధ్ర సైడ్ అయితే గంగమ్మ తల్లి అంటారు, బట్ ఇది బంగారు మైసమ్మ టెంపుల్. మీకు కనిపిస్తుందా? ఇక్కడ చాలామంది చాలా వరకు వస్తారనమాట ఇక్కడికి జనాలు వచ్చి ఇక్కడున్న దేవతని దర్శించుకోవడమే కాకుండా శ్రీ కాళికామ్మ అవతారంలో ఉన్న ఈ దేవతకి ఏటల్ని బలించి బలి ఇవ్వడం కానీ ఇట్లాంటివన్నీ చేస్తారు. వాళ్ళ నమ్మకం అన్నమాట. ఇక్కడ వచ్చి ఇలా చేయడం వలన వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయని. ఇక్కడ ఫెసిలిటీస్ ఇంతకుముందు అయితే లేవు. గత రెండు సంవత్సరాల నుంచి నేను ఇక్కడైతే అబ్జర్వ్ చేశాను, బట్ నో ఫెసిలిటీస్. కానీ ప్రస్తుతం అయితే ఫెసిలిటీస్ ఉన్నాయి. అక్కడ కొన్ని షెడ్స్ కట్టించారు చూసారా. ఆ షెడ్స్ అయితే ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళు అక్కడ ఉంటారనమాట. వాళ్ళు ఇక్కడ స్టే చేయొచ్చు. సో అది వాటి పర్పస్. అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా స్టే చేయడానికి ఉంది. బంగారు మైసమ్మ దేవాలయం, ఉప్పల్ పహాడ్. ఇది ఉప్పల్ పహాడ్లో ఉన్న టెంపుల్, రాగి చెట్టు. సో ఇక్కడ ఉంటుంది చూసారా బంగారు మైసమ్మ. ఇది చూపిస్తా చూడండి, ఇది టెంపుల్ బంగారు మైసమ్మ. I will show you now temple. So ఇదే బంగారు మైసమ్మ టెంపుల్. మనం రోడ్ మీద నుంచి చూసినప్పుడు అయితే చాలా బాగా కనిపిస్తుంది, అద్భుతంగా కనిపిస్తుంది మనకైతే. చూడండి ఎంత బాగుందో చూసారా, బ్యూటిఫుల్ కదా. సో ఇది ప్రజెంట్ అయితే లొకేషను బంగారు మైసమ్మ. ఇంతకుముందు ఇంత అంటే లైక్ కలరింగ్స్ కానీ ఇంత బాగా లేదు. సో కొంతమంది దీన్ని అడాప్ట్ చేసుకొని అండ్ వాళ్ళకి వాళ్ళు దీన్ని బాగా డెవలప్ చేశారు. సో ఇక్కడ చాలా వరకు కూడా వస్తున్నారు దేవతను దర్శించుకోవడం కోసం కూడా. సో చాలా బాగుందనిపించింది నాకు ఇది ఒకటి. సో ఇది మొత్తం ఇక్కడున్న లొకేషన్, రైట్. సో ఎంత కోపంతో ఇక్కడ స్టాచ్యూని పెట్టారో. సో ఇదన్నమాట. అంటే భూత ప్రేత పిశాచుల్ని కానీ లేకపోతే మనుషులకి చెడ్డ చేసేవారిని కానీ ఇలా భయపెట్టి అమ్మవారు మనల్ని మన ప్రాణాలని కాపాడతారు. సో ఇట్లా ఇది మన ఫై ఫైనల్ లొకేషను. మీకు ఎంతమందికి నచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. లోకల్స్ ఇలా ఉంది కదా, అక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా పైకి, రోడ్ పైకి, అలా వెళ్ళి అక్కడి నుంచి ఆటో తీసుకుని వెళ్తారు లోకల్స్ టౌన్కి వాటికి. సో ఇది ఫైనల్గా వీడియో. సో మన వీడియో మీకు నచ్చినట్లే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మరిన్ని ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయి.